నీ ఉన్నత నామమునకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయా, ఏ యోగ్యత అర్హత లేకపోయిన ప్రభువా, నీ కృపచేత మరొకసారి అయా మమ్మల్ని మీ సన్నిధికి నడిపించి మీ నామాన్ని ప్రభా ఘనపరిచే భాగ్యమును మాకు ఇచ్చిన పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామమునకే స్తుతి ఆరాధన స్తోత్రం స్తోత్రం స్తోత్రం. Thank you Holy Spirit God, thank you Jesus. మన్నించుమా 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 దేవా, మన్నించుమా. మాట తప్పాను, నిన్ను మరిచాను, క్షమించి నన్ను బ్రోవుమా, కాదనక నన్ను కావుమా. మన్నించుమా మన్నించుమా. ఆదాము పాపమును క్షమించినావే, చర్మపు వస్త్రమును నిర్మించినావే, కడపటి ఆదామై ఏతించినావే, ఈ పాపి కొరకై రిక్తునిగా మారావే. ఇంత చేసిన నీవు నా ఎడల మౌనమా, చెంత చేరిన నన్ను కాదనకు ప్రాణమా. మన్నించుమా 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 దేవా, మన్నించుమా. దావీదు పాపమును క్షమించినావే, ఆ మరణ శాసనమును రద్దు చేసినావే. దావీదు పట్టణమందు నా కొరకే పుట్టావే, ఈ ఘోర పాపి కొరకు బలియాగమయ్యావే. ఇంత చేసిన నీవు నా ఎడల మౌనమా, చెంత చేరిన నన్ను కాదనుకునేస్తమా. మన్నించుమా మన్నించుమా, మన్నించుమా దేవా, మన్నించుమా. మాట తప్పాను, నిన్ను మరచాను, క్షమించి నన్ను బ్రోవుమా, కాదనక నన్ను కావుమా, మన్నించుమా, మన్నించుమా. హల్లెలూయా, హల్లెలూయా. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచ్చకపులైనా ఇలా సంపాదన వదలవలయురా. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచ్చికపుల వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, ఆరాధన. Thank you Jesus. జన్మనిచ్చిన వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాథుడే. జన్మనిచ్చిన వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాథుడే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే. దీపముండగానే ప్రభుని నమ్ముకో, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమపడకు, చచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమపడకు, చచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమిదే, కళ్ళు తెరుచుకో. నీలోని ఆత్మకు స్వర్గము నరకము నిర్ణయించు సమయమిదే, కళ్ళు తెరుచుకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినాడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచ్చకపులైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. హల్లెలూయా, హల్లెలూయా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 జీవము గల దేవా, జీవాధిపతి, నీకే మహిమ, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీకే ఆరోపిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా, ప్రభావం గల పరిశుద్ధుడా, ఆరాధనకు యోగ్యుడా, పరిశుద్ధాత్మదేవా, నీ కొందనాలు ప్రభా. ఈ రాత్రి నీ సన్నిధికి వచ్చిన బిడ్డనందరినీ మీరు దర్శించండి నాయన. అయా మాలో నీకు ఆయాసకరమైనదంతా తీసివేయండి ప్రభా. అయా మాలో నీకు ఆయాసకరమైనదంతా తీసివేసి నీ పవిత్ర రక్తంలో మమ్మల్ని కడిగి అయా మమ్మల్ని పరిశుద్ధపరిచి అయా శుద్ధ హృదయం మా కలుగజేయము తండ్రి. విరిగి నలిగిన హృదయముతో అయా నీ సన్నిధిలో అయా ఫలించుటకు సహాయము చేయము తండ్రి. అయా ఉన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. కూడొచ్చిన ప్రతి నీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఒక్కొక్కరిలో ఉన్న ప్రభా ప్రతి బలహీనత, అనారోగ్యత, సమస్యలు, ఆటంకాలు మీ నామంలో కాల్చబడును గాక తండ్రి. అయా ఒక్కొక్కరికి బలమును, శక్తిని, ఆరోగ్యమును దయచండి. ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించండి, ఆత్మ బలముతో వర్ధిలింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీవే కార్యము మాతో కూడా ఉండి నడిపించి మహిమ పొందుకొనుమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.